ఓకే.
ముందరకు వచ్చా
సెల్ ఫోన్ ఎవరు అజయ్ అజయ్ ఎవరు కొండ
నెట్టకండి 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 నెట్టకండి.
కొండ కొంచెం వెనక్కి వెనక్కి.
Okay okay okay.
Side అన్న.
అన్న అన్న కొద్దిగా అన్న, ఓకే సార్. అన్న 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 అన్న, చాలాసేపు నుంచి వెయిటింగ్ అన్న. అన్న అన్న అన్న, అందరం చాలాసేపు నుంచి వెయిటింగ్ అన్న.
మనం ఎక్కువ కొద్దిగా.
చేయి చేయి అన్న.
ఓకే.
అన్న, వెనక్కి జరగండి అన్న కొద్దిగా. అన్న, తల పైకి లేపు.
అందరికీ కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా రాబో శివరాత్రికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. అది టైం వచ్చినప్పుడు వస్తుంది అంతే. అది జిల్లాలకి ఎవరు నేనేమి అడగలేదు అబ్బా, ఏం లేదు. అది జరిగి అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం అంతవరకే. ఇప్పుడు నువ్వు ఒకటైతే చెప్తున్నా, నెయ్యి విషయంలో క్లియర్గా చైర్మన్ గారు కల్తీ జరిగింది కానీ నాకు సంబంధం లేదన్నారు. ఎవరైనా కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. పొద్దు గూకులు దాని గురించి చేసి భక్తులు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇంకా దాని విషయం వదిలేయండి, ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఎవరు తప్పు చేశారా, ఎవరు ఇది చేశారా వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఇంకేమనుంటే సిబిఐ చూసుకుంటాడు. ఇంకా అంతవరకు నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను గమనిస్తా ఉన్నా ప్రతి వారి మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. అది ఇంకా మీడియా వాళ్ళు కూడా ఇంకా తగ్గించేది బాగుంటుందని నా ఉద్దేశం.